ఇక్కడ హైదరాబాద్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాము. ఏదైతే నాలాల నుంచి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా నిండుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా అధికారులు కూడా లోతట్టు ప్రాంతాలు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఏవైతే అవకతవకలు జరుగుతూ ఉన్నాయో ఖచ్చితంగా వీటి పట్ల వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రజలకు ఇబ్బంది కలగకుండా నిర్ణయాలు తీసుకోవాలి. ఇక్కడ హైదరాబాద్ పరిధిలో చూస్తే దాదాపు మరో రెండు రోజుల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది. ఇక్కడ హైదరాబాదే కాదు, నలుమూలల నుంచి కూడా ఇక్కడ తెలంగాణకి, అదేవిధంగా అక్కడ ఏపీకి కూడా, ఏపీకి సంబంధించిన అక్కడ వాతావరణ శాఖ కూడా చెప్తా ఉంది. ఖచ్చితంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి కూడా ఖచ్చితంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాలు ఖచ్చితంగా అప్రమత్తం చేయాలి అధికారులు అని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అక్కడ ఏవైతే జాతీయ రహదారులకు సంబంధించి కూడా అంతరాయం కలుగుతున్నటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం. నిన్న కురిసినటువంటి వర్షపాతాన్ని చూస్తే దాదాపు ఇరవై నాలుగు గంటల్లో గడిచిన వర్షం కురిసినటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం. దాదాపు పదిహేను నుంచి ముప్పై సెంటీమీటర్ల మధ్యలో పలు జిల్లాల్లో వర్షాన్ని కురిసినటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం. అదేవిధంగా కొన్ని జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేయడము, కొన్ని జిల్లాలకి ఎల్లో ఆరెంజ్ అలర్ట్లు జారీ చేసినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ తెలంగాణకు సంబంధించి ఇటు ఉమ్మడి నల్గొండ కావచ్చు, ఉమ్మడి వరంగల్ కావచ్చు, ఉమ్మడి ఖమ్మం కావచ్చు, అన్ని జిల్లాల్లో కూడా రెడ్ అలర్ట్ వేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే సిబ్బందులు కావచ్చు, వీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే ఈ వర్ష సూచన భారీ ఎత్తున రానున్న రెండు రోజుల్లో భారీ ఎత్తున వర్ష సూచన ఉంది, దీనికి తగినట్లు చర్యలు తీసుకోవాలి. లోతట్టు ప్రాంతాలు కావచ్చు, లేకపోతే ముంపు ప్రాంతాలకు ఉన్నటువంటి ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటి కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నోటీసులు జారీ చేయడం చూస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వము, ఖచ్చితంగా బావుల దగ్గర కావచ్చు, లేకపోతే పంట పొలాల చేనుల దగ్గర కూడా ఖచ్చితంగా వెళ్ళకూడదు. ఏదైతే రానున్న రెండు రోజుల్లో భారీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో అత్యవసరం అయితే తప్ప అత్యవసరం అయితే తప్ప బయటికి రాకుండా పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. వాతావరణ శాఖ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ వర్ష భారీ వర్ష సూచన నేపథ్యంలో స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. దాదాపు సోమవారం అదేవిధంగా ఇదే విధంగా వర్షం కొనసాగితే ఖచ్చితంగా రెండు రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము స్కూళ్ళకి సెలవు ప్రకటించే నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాము. అయితే ఇవాళ ఆదివారం కా అయ్యే నేపథ్యంలో ఇలా స్కూల్స్ ఏ విధంగా ఉండవని చెప్పి కూడా తెలుసు. అదే సోమవారం మంగళవారం సంబంధించి రెండు రోజులు కూడా స్కూళ్ళకి సెలవు ప్రకటించే విధంగా నిర్ణయాలు తీసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఒకసారి చూస్తే ఇక్కడ మూసీకి సంబంధించి కూడా భారీ ఎత్తున వరద పోటెత్తుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. అక్కడ హుస్సేన్ సాగర్ మనకు అందరికీ తెలుసు. హుస్సేన్ సాగర్లో ఎఫ్టీఎల్కి సంబంధించి ఆ భారీ ఫుల్ ట్యాంక్ లెవెల్ నిండిపోతూ ఉంది. ఆ నీళ్ళం కూడా యథావిధిగా కిందికి అంతే వరద ప్రవాహంతో అవుట్ఫ్లో ఇన్ఫ్లో వస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నామని అధికారులు కూడా ఎప్పటికప్పటికి అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఒకవేళ ఇదే విధంగా వర్షాలు హైదరాబాద్ ఒకవేళ కురిస్తే మాత్రం ఖచ్చితంగా భారీ వరద సూచన ఉంటుంది. హైదరాబాద్ హుస్సేన్ సాగర్కి భారీ ఎత్తున వరద పోటించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా దీని పట్ల కఠిన చర్య తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి సందర్భాన్ని చూస్తాం. ఇప్పటికీ కొన్ని చోట్లలో కార్లు కావచ్చు, బస్సులు కావచ్చు మునిగిపోయినటువంటి పరిస్థితి. వాటిని ఇక్కడ క్లియర్ చేస్తూ ప్రజలను రక్షించే ప్రయత్నాలు చేయాలి. ఖచ్చితంగా హెల్ప్ లైన్ నెంబర్లు కూడా ఇక్కడ పెడతా ఉన్న పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా హెల్ప్ లైన్ నెంబర్ పెడతా ఉంది. దానికి ఫోన్లు చేసి ఖచ్చితంగా మీరు ఏమైనా చిక్కుకొని ఉంటే, ఏదైనా ప్రాంతంలో చిక్కుకుంటే ఆ హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి మరి మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళే అవసరం ఉంటుంది. ఇవాళ చూస్తూ ఉన్నాం మార్నింగ్ నుంచి కూడా ఎడతెరపు లేకుండా ఎక్కడ గ్యాప్ లేకుండా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక్కడ హైదరాబాద్లో చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ కావచ్చు, అటు హైదరాబాద్ కావచ్చు, అటు పోతే బోయిన్పల్లి కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అన్ని చోట్ల కూడా భారీ వర్షం కురుస్తూ ఉంది. పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు కూడా వాతావరణ శాఖ చెప్తున్నటువంటి సందర్భం. మరి హైదరాబాద్లో ఒక్క చినుకు పడితేనే మనం చూస్తూ ఉంటాం గల్లీలు కావచ్చు, కాలనీలు కావచ్చు, ఏ విధంగా నీట మట్టం అయితే చూస్తూ ఉన్నాము. మరి ఇవాళ ఇంత భారీ వర్షం ఖచ్చితంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి క్లియర్ కట్గా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు, హుస్సేన్ సాగర్ నుంచి అటు కిందికి వెళ్ళే ఏవైతే నాలాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా జిహెచ్ఎంసీ అధికారులు పరిశీలించాలి. ఆ నాలాలకు సంబంధించి మరి ఇప్పటికే కొంతమంది అక్రమంగా నిర్మించుకున్నటువంటి ఇల్లు కూడా ఉన్నాయి. మరి ఇండ్లలో కూడా నీళ్ళు వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా జిహెచ్ఎంసీ అధికారులు హైదరాబాద్ గ్రేటర్ పరిధి హైదరాబాద్లో అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక్కడ క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాము, హైడ్రా కూడా కూల్చివేస్తున్నటువంటి అక్రమంగా నిర్మించినటువంటి భవనాలను కూల్చివేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాము. మరి నాలాలపైన అక్రమాలు ఎక్కువైపోయినా కూడా హైడ్రా చెప్తా ఉంది. మరి ఆ ఇప్పుడు పోటెత్తున్నటువంటి వర్షానికి వరదకి ఖచ్చితంగా నీళ్లు భారీ ఎత్తున ముంపి ఉండే ప్రమాదం ఉంటుంది, నీ ఇండ్లలోకి నీళ్ళు వచ్చే ప్రమాదం ఉంటుంది. మరి అలాంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రదేశాలను ప్రభుత్వం గుర్తించి వెంటనే అక్కడి నుంచి వాళ్ళని తరలించే దిశగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ చెప్తున్నటువంటి అంశం చూస్తూ ఉన్నాము. మరి రానున్న రెండు రోజుల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్ష సూచన ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ, అదేవిధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి రెండు రోజులు స్కూల్ అయితే సెలవులు ప్రకటిస్తున్నట్టు మరి కనిపిస్తా ఉన్న సందర్భం చూస్తూ ఉన్నాము. ఎట్టకేలకు ఇప్పుడు కురుస్తున్న వర్షానికి ఖచ్చితంగా ఇవాళ ఇంట్లో నుంచి బయటికి రాకూడదు అని చెప్పి ఒక పెద్ద బెల్ గంట అయితే మోగుతా ఉంది మనకి. బయటికి రాకూడదు అని చెప్పి కూడా అత్యవసరం అయితే తప్ప, ఎలాంటి అవసరం ఉంటే తప్ప బయటికి రావాలి, లేని ఎడల ఖచ్చితంగా ఇంట్లోనే సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. అక్కడ ఏపీలో కూడా చూస్తే పరిస్థితి చాలా ఉధృతంగా కొనసాగుతూ ఉంది. ఇక్కడ తెలంగాణ కంటే ఏపీలోనే భారీ ఎత్తున వర్ష వర్షపాతం వర్ష శాతం నమోదవుతున్నట్టు తెలుస్తూ ఉంది. అక్కడ ఏవైతే రహదారులకు సంబంధించి కొట్టుకుపోతూ ఉన్నాయి, జాతీయ రహదారులకు సంబంధించి అంతరాయం ఏర్పడతా ఉంది. అక్కడ కొన్ని బస్సులు కూడా మరి ఈ వరద ప్రవాహంలో చిక్కుకున్నట్టు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీనికి సంబంధించి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. దీనికి అధికారులు కూడా ఖచ్చితంగా ఎక్కడికక్కడ నిర్ణయాలు తీసుకొని మరి వర్షం నుంచి, భారీ వర్ష సూచన నుంచి ఖచ్చితంగా అందరినీ కూడా కాపాడే దిశగా నిర్ణయాలు తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. మేము కూడా మిర్రర్ టీవీ నుంచి కూడా చెప్తా ఉన్నాం, అత్యవసరం అయితే తప్ప బయటికి రాకండి. ఎందుకంటే ఎటు నుంచి ఏ ప్రమాదం పొంచి ఉంటుందో తెలియదు మనకి. ఇక్కడ ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అటు ఏపీ ప్రజలకు కావచ్చు, ఎక్కడి నుంచి కూడా ప్రమాదం పంపి ఉంటుందో తెలియదు, ఏ స్తంభం విరిగి పడుతుందో తెలియదు, ఏ కొండచర్య ఏ చెట్లు విరిగి పడతాయో తెలియదు, ఎక్కడి నుంచి ఏ వరద వస్తుందో తెలియదు. ఖచ్చితంగా పాత భవనాలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అందులో నుంచి ఖాళీ చేసి వెళ్ళే దిశగా తీసుకోవాలి, ఖాళీ చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మరి ఎప్పుడు ఏది కూలిపడేది తెలియదు, ఏం జరిగేది కూడా తెలీదు. మరి ఇంత భారీ వర్షం చూసిన వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. మరో రెండు గంటల్లో కూడా ఈ హైదరాబాద్కి సంబంధించి భారీ వర్ష సూచన ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది. మరి రెండు గంటల్లో ఏం జరగబోతా ఉంది? మరి ఇప్పటికే చూస్తూ ఉన్నాం చినుకు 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 పెద్ద వర్షంగా మారుతూ ఉంది. మార్నింగ్ నుంచి కూడా చూస్తా ఉన్నాం, నిన్న కూడా భారీ ఎత్తున వర్షం పడడం, అంటే ఇరవై నాలుగు గంటల నుంచి కూడా వర్షపాతం కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. మరి కొన్ని జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ ఇవ్వడము మనం చూస్తూ ఉన్నాము. మరి రెండు రోజుల్లో మరి రెండు గంటల్లో కూడా మరి హైదరాబాద్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మరి కాలనీలు కావచ్చు, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం వరదకు గురయ్యే ప్రమాదం ఉంటుంది. ఇవన్నీ వీరందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే దిశగా మరి అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి మరి ఖచ్చితంగా వాతావరణ శాఖ సూచిస్తూ ఉంది. మరి ఇప్పటికి కూడా వర్షం తగ్గకపోతే ఖచ్చితంగా వీడికి ఎవరైతే బాధితులు ఉంటారో ఖచ్చితంగా వర్ష సూచనకి గురవుతా ఉన్నారో వారి కోసం హెల్ప్ లైన్ పెడతా ఉన్నారు. వారికి కాల్ చేసి మరి జిహెచ్ఎంసీ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏదైతే ప్రమాదం పొంచి ఉన్న ప్లేసెస్ నుంచి బయటకు వచ్చి మీ ప్రాణాలను కాపాడుకోవాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.